ఇద్దరిని కూడా ఏదో హాస్పిటల్లో జాయిన్ చేసేయండి నాన్న.
గోవర్ధన్ గో ఇప్పించుకో.
చాక్ చాక్ తీసుకోరా.
ఆయన ఫోటోని కిందకి వేసేసారు మీరు.
దీని మీద పెడతాం పెడతాం.
పెట్టుకుంది పెట్టుకుంది పైకి పెట్టి.
దీని మీద ఒకటి పెడదాం.
ఒక అరగంటలో వచ్చారు మేడం గారు.
బ్రో పట్టుకో బ్రో, కొంచెం నీట్గా పట్టుకో, అటు పట్టుకో. కొంచెం బాస్ ఫోటో
పెద్దమ్మ ఇస్తాం. అట్లా పట్టుకోనమ్మా. ఆ పక్క తీసుకో, నువ్వు అటు తీసుకో, అటు కాదు ఆ సైడే తీసుకుని అటు ఇక్కడ కొంచెం ఎన్నుకోండి. కొంచెం
మా కొంచెం వెనక
ఈ అనంతపురం నుంచి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు పంపించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఇబ్బంది పడుతున్నారు సార్.
వెనక్కి
అనంతపురం అనంతపురం
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పేసి నలభై రెండవ డివిజన్ మాకు చెప్పారు చంద్రబాబు నాయుడు సార్.
రండి.
పైన వాళ్ళు కూడా కేకైనా బాబా.
అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అందరూ నిలబడండి. తీసుకో.
మా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు ఇస్తారమ్మా ఇది.
అనంతపురం నుండి పంపించారు.
మెసేజ్ చేస్తే పెట్టాను నాకు. మెసేజ్ చేస్తే పంపిస్తే పంపిస్తాను.
నా మీరు ఇక్కడ రామ్మా, ఇక్కడ రా. లైన్గా నిలబడమ్మా కొద్దిగా. దమ్మా. దమ్మా. పట్టుకోండి ఫోటో. కొంచెం వెనక్కి అమ్మా, దీనికి దా, లైన్గా నిలబడమ్మా. బాబు, లైన్గా కొద్దిగా తమ్ముడు.
ఆ, నిలబడండి.
అన్న ఫోటో కనపడాలి కావండి.
మీరు కొంచెం వెనక్కి కొద్దిగా దగ్గర రా, ఇక్కడ దగ్గర.
ఏమండి లేడీస్ ముందు పెట్టండి.
ఆ ఫోటో కనపడండి.
సార్, మీ ఇబ్బందులు చూసి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు, అనంతపూర్ మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆయన పంపించినారు. మీ ఇబ్బందులు చూసి బెడ్షీట్ ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారని చూసి ఆయన బెడ్షీట్ అనంతపూర్ నుంచి మేము వచ్చాము. ప్రభాకర్ చౌదరి గారు పంపించారు బెడ్షీట్లు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి.
మా మొన్న వచ్చి డివిజన్లో చూసే ప్రతి ఒక్కటి కూడా చూసే ఆయన అందరు ఇబ్బంది పడుతున్నారని ఎవరు తోచింది వాళ్ళ దగ్గర ఇస్తున్నారు.
అన్న ఆధ్వర్యంలో మేము గత నాలుగు రోజులు కూడా ఇంత వాటర్లో కూడా వచ్చి సర్వీస్ చేసాము. స్ట్రీట్ అందరికీ వచ్చాము.
ఇతను నలభై రెండో డివిజన్ కార్పొరేటర్గా శివాజీ, ఇతని పేరు ముదిరాజు శివాజీ, గుర్తుపెట్టుకుని తను తెలియని వాళ్ళు ఉంటారు కొంచెం తెలుసు. అందుకే నేను చెప్తున్నా, ముదిరాజు శివాజీ తను నలభై రెండో డివిజన్కి ఏదన్నా వచ్చినా మన ప్రాబ్లం ఏమన్నా తనకు చెప్పుకున్నా తను వస్తాడు.
ఎట్లా ఉందమ్మా ఇప్పుడు పరిస్థితి?
మొన్న ఫుడ్ కూడా మన తన సప్లై చేసింది.
ఆ? గవర్నమెంట్ బాగానే చేసిందా? బాగా చేసినారా? మొన్న నీళ్లు మొన్న నీళ్లు ఉన్నా కూడా వచ్చి ఎవరు వచ్చి చేసిందమ్మా?
కూరగాయలు ఇచ్చాం మీకు.
వచ్చి ఆ రోజు నేనే సప్లై చేశాను.
గవ గవర్నమెంటేనా?
Government sir.
మేము మేము ట్రాక్టర్ వేసుకొని వచ్చినాం కదా.
ఇంత లోతు నీళ్ళలో
ఎందుకంటే ఈ బజార్కి ఎవరు రాలేదని చెప్పి ముఖ్యంగా ఈ బజార్కి అంత ఇప్పుడు కూడా
కంప్లైంట్ పెట్టి కంప్లైంట్ పెట్టి అన్నని ఇక్కడ తీసుకొచ్చి మొత్తం ఇక్కడ చూడండి అని తీసుకెళ్ళారు.
వచ్చింది ఏం చెప్తానే పాపం పాలు పంపించారు.
ప్రతిదీ ఏదన్నా ఉన్నా వచ్చినప్పుడు అందరు బయటికి రండి, ఫస్ట్ మన బజార్లో ఏం జరుగుతుందో చెప్పండి, మనం ఎంత నష్టపోయిందో చెప్పుకోవాలి.
సర్వే జరుగుతుంది. మీకు ఏమేమి నష్టపోయినారో, ఏమి ఇబ్బంది పడినారో, మీరు నష్టపోయినవి ఏమున్నాయో అవన్నీ మొత్తం మీరు రాపియండి అక్క.
అదే అన్నా,
సర్వే చేస్తారు గవర్నమెంట్ నష్టపరిహారం
అన్ని అన్ని రాసి రాసే వస్తారమ్మా.
ఏ విధంగా చేసినారు?
వచ్చిన తర్వాత మన ప్రభుత్వం నుండి ప్రతిదీ కూడా ఒక నష్టపరిహారం అందేలా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చూస్తాం.
మనుషులను తప్ప ఏమి మిగలలేదు. నిన్న సర్వే కూడా ఎవరు రాకపోతే తనే తీసుకొచ్చాడు.
రెండో డివిజన్లో గత పది రోజులుగా వరదల వరదల వల్ల ఇబ్బంది పడుతున్నామని అనంతపురం మాజీ శాసనసభ్యులు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఈరోజు అనంతపురం నుంచి వాళ్ళ టీం వచ్చి నలభై రెండో డివిజన్లో కుండల బజార్లో ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది పడుతున్నారని బెడ్షీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అనంతపురం నుంచి పంపించారమ్మా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఆయన అందరికి కూడా నిజంగా మన డివిజన్కి ఎవరు పట్టించుకోవాలా, ఆయన వచ్చిన తర్వాతే డివిజన్లో కదిలారు అధికారులు. నిజం చెప్పాలంటే నిజంగా వైకుంఠం చౌదరి గారికి నా డివిజన్ తరపు నుంచి very very thank you Prabhakar Chowdary గారు.
మా తరపున కూడా సార్ మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
మేము ఆయన వైకుంఠం ప్రభాకర్ చౌదరి ఇన్ఛార్జిగా వచ్చాకే కాస్త డివిజన్ పట్టించుకోవడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో. లేకపోతే అసలు పట్టించుకునే వాళ్ళు లేడు. కనీసం ఇప్పుడు ఎవరు కూడా రాను కూడా రావట్లా.
ఈ ఏరియాలో ఇంకా ఏమేమి కావాలి, ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఏమేమి చేసే ఉంది?
బెడ్షీట్లు కాస్త వాళ్ళకి నష్టపరిహారం సరిగ్గా జరిగితే చాలు. ఇప్పుడు ప్రతి కింద ఇల్లు మునిగిపోయి ఉంది, వాళ్ళ నష్టపరిహారం పది రూపాయలు కనీసం ఐదు రూపాయలు వచ్చినా వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఈరోజు సాధారణ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా, ఏమేమి చేయాలనుకుంటున్నారు ఇంకా?
ఇంకా వాళ్ళకి చాలామందికి అంతా మిడిల్ క్లాస్ ఇక్కడ, వాళ్ళకి కాస్త నిత్యావసర సరుకులు బియ్యం కానీ కూరగాయలు కానీ అలాగా మనం మన తోచింది ఇస్తే వాళ్ళకి కాస్త కొన్నాళ్ళ పాటు కోలుకోగలుగుతారు వాళ్ళు.
మేము కూడా మాట్లాడొచ్చా?
ఉమ్, రామా.
కొంచెం మంచి.